ఏమేమి ఇచ్చారు మనకి?
వాళ్ళు వచ్చేదాకా మాట్లాడరా మీరు?
తినడానికి ఫుడ్కి ఇచ్చారు మనకి. తర్వాత రైస్ కుక్కర్, పెద్ద రైస్ కుక్కర్. మొన్నటి వరకు ఏం చేసాంరా? స్టవ్ మీద వండుకోలే, వండుకున్నామా? పాడైపోతే స్టవ్ మీద వండుకున్నాం. ఆ వండడానికి ఏంది తీరా టైంకి అది పని చేయలేదు.
అవునండి,
మళ్ళీ వెళ్ళాలి కదా 10, 10:30కు దాని మీద వండేసింది. అది అటు ఉడికి ఇటు ఉడికి, స్టవ్ పెద్ద స్టవ్ లేవు. నేను ఒక స్టవ్ చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను.
అందరూ చక్కగా చదువుకోవాలి చెప్తున్నా. చదువుతుండ్రు అందరూ? టాప్ 5 ఎవరైనా వచ్చిండారా ఫస్ట్లో క్లాస్లో?
చెప్పండి మీరు, మీ దాంట్లో ఎవరు చిన్నపిల్లలు అయితే వస్తారయ్యా? చిన్న పిల్లలు క్లాస్ ఫస్ట్, సెకండ్, థర్డ్.
బుడే చదువుతున్నా?
ఇగో వీడు వస్తాడు, ఇగో ఈ అమ్మాయి వస్తుంది, తర్వాత ఇగో ఈ అమ్మాయి పర్వాలేదు, ఇగో ఉన్నారు.
చదువుతున్నా ఏ బాబాయ్ 9th class ఈసారి కొడతావా? అది 10th
10th పక్కన వేసుకున్నాడు.
ఇది మా బ్యాచ్లో కలిసిపోయిండు హైట్లో.
వచ్చే ఆ సెంటర్ ధర్మారెడ్డి కాలనీ ఇక్కడ ఎక్కడ?
కమిటీ కుర్రోళ్ళను
కబడ్డీ కూరలు జాయిన్ అవురా.
తాగారా?
పాలు తాగలే వీళ్ళు, వీళ్ళకి ఇప్పిస్తా, మీరు ఇవ్వండి.
పాలు వీళ్ళు తాగుతారండి ఇప్పుడు.
వీళ్ళు తాగారు.
గ్లాసులు వచ్చినాయి
మీకు పాత గ్లాసులలో వాళ్ళ కొత్త గ్లాసులు. కమిటీ కుర్రాళ్ళు అరే పొద్దున ఇస్తా, రేపటి నుండి వేస్తాను.
అందరికి ఇచ్చేయండి లాంటి అందరికీ ఇవ్వండి. తర్వాత రేపు పొద్దునక రిసీవ్ చేసుకొని
కాకపోతే వీళ్ళకి అయిపోయింది.
ఈరోజు వీళ్ళకి కొత్త గ్లాసులు
వీళ్ళకి కొత్త గ్లాసు అమ్మ దాంట్లో ప్లేట్లో పెట్టిచ్చిరా అమ్మ.
మొత్తం ఎంతమంది అండి?
ఇచ్చేస్తున్నావు. మరి మీరేంట్రా, మీరు తాగడం అయిపోయిందా?
సగం పెట్టేసి
మరి వెళ్ళండి లోపలికి, మీరు తాగండి.
మీరు తాగండి.
బాయ్స్తో మాట్లాడుకుంటాం మేము బాయ్స్, సరేనా? ఇటు రాండి, ఫ్రీగా ఉంచోండి.
ఇవి రెండు తీసుకొని నేను చెప్తా, ఈమెకి ఇచ్చేసి, ఎందుకంటే రోజు ఆమెకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది చూసుకో.
మీరు పెద్ద అట్ల కాడ అన్నారు కంటే అందుకనే తెచ్చాను. మా తమ్ముడు వెళ్ళి ఎవడో ఎత్తుకొచ్చింది అది.
అదే బాగుంది ఆమెకి. పెద్ద గిన్నె బాగుంది.
రాండి ఇటు రాండి, ఫ్రీగా ఉండండి. వాలీబాలా? చెస్ ఎవరు ఆడుతున్నారా? నో. నువ్వే గేమ్ ఆడతావు? నువ్వురా? క్రికెట్. అబ్బో, నువ్వురా?
ఎవర్రా క్రికెట్?
వాలీబాల్. నువ్వు
Running race.
Running. నువ్వు కబడ్డీ. నువ్వురా? క్రికెట్. నువ్వు వాలీబాల్. అన్నీ వస్తుందని ఆడేస్తున్నావు కదరా నువ్వు పైకి. నువ్వు పక్కా ఆడతావురా క్రికెటా?
ఏయ్.
ఏమో నీ బ్యాట్ ఏదిరా? నువ్వురా? ఏంట్రా? రన్నింగ్.
బా.
ఏది ఇద్దరు? నువ్వు రన్నింగ్, ఇటు రన్నింగా? మీ ఇద్దరు పెడదాం రా సంవత్సరం అయితే.
అన్న ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి రా. నువ్వే గేమ్ ఆడుతావు? చెస్. అవునా? రేట్ 18 years మనం వరల్డ్ ఛాంపియన్ కొట్టాడు తెలుసా? ప్రపంచంలో ఫస్ట్ వచ్చాడు 18 ఏళ్ళే. మళ్ళీ 18వసారి చేస్తుంది. నువ్వు అయిపోతావు అయితే. నువ్వురా?
ఫైటరా?
ఫైటర్.
బా, సూపర్ రా. రే, ఫైటర్ దొరికేశాడు. ఈయన తీసుకెళ్దాం. నువ్వురా ఫైటరా? అయ్య బాబాయ్, ఎందుకురా ఎన్ని నువ్వు?
ఫైటర్లు ఎక్కువ అయిపోయారు.
రన్నింగ్ ముగ్గురు రన్నర్స్ ఉన్నారు.
లాస్ట్లో వాడు సింహాద్రి ఉన్నట్టున్నాడు, కంత్రి.
ఒరే, ఏంద్రా నలుగురు ఫైటర్లు ఉన్నారు వెనకాల?
వాడిని అడుగు.
అరే, నువ్వేంట్రా నువ్వు?
చెప్పాడా లేదో ఇంకోళ్ళు.